ఆల్రెడీ తమ్నైల్ చూసాక మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇవాళ అయితే మనం మా మేనకోడలి annaprasanna video అయితే చూసేద్దామండి. ఈ ఫ్రాక్ అయితే స్టైల్ చేయబోతుంది అనమాట. తను బొండాలు చూడండి, చెట్టుకు భలే ఏలాడదీశారు కదా. నెక్స్ట్ అయితే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. ఈ టెంపుల్ అయితే మాకు బాగా సెంటిమెంట్ అనమాట. ఇంకా ఇదైతే చూసారా, గ్రోవెల్ కంపెనీ మేతలు, చేపల మేతలు, రొయ్యల మేతలు తయారు చేస్తారనుకుంటా. రొయ్యలేననుకుంటా, చేపలని నేను క్లియర్గా చెప్పలేను. మా ఇంటి దగ్గర నుంచి 1.5 అవర్ పడుతుందనమాట టెంపుల్కి వెళ్ళడానికి, కొండంగి నుంచి singarayirpallem. ఈ టెంపుల్ మా ఊరు వాళ్ళకి, మా చుట్టుపక్కల వాళ్ళకి చాలా బాగా తెలిసిన టెంపుల్ అనమాట. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆ రోజు అసలు వాతావరణం ఎంత హీట్ అంటే మామూలు హీట్ కాదండి. ఇంకా నెక్స్ట్ అయితే అటు సైడ్ టెంపుల్, ఇదైతే పార్కింగ్ అనమాట. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. డిసెంబర్లో షష్ఠికి తీర్థం కూడా జరుగుతుంది బాగా. నెక్స్ట్ అయితే ఎంటర్ అయిపోయాము. చూడంగానే ఇంకా ఒక బావి, నెక్స్ట్ ఇంకా వేణుగోపాల స్వామి కృష్ణుడు అయితే ఉన్నారనమాట అక్కడ. నెక్స్ట్ ఇంకా గోశాల కూడా ఉందన్నమాట. టెంపుల్ సరౌండింగ్స్ అయితే చాలా పెద్దది. ఇది మాకు బాగా సెంటిమెంట్ టెంపుల్. ఏంటంటే మా అమ్మాయి పుట్టినప్పుడు, మా అబ్బాయి పుట్టినప్పుడు 21st డేకి ఉయ్యాల తొట్టులో వేస్తారు కదా, వాళ్ళని అక్కడే వేసాము. మా దాన్విని కూడా, అదే మా మేనకోడని కూడా అక్కడే వేసామన్నమాట. ఇంకా మా పిల్లలిద్దరికీ annaprasanna అక్కడే జరిగింది. అందుకే దీనికి కూడా అక్కడే చేసేద్దామనేసి ఇంకా మేమైతే ఆ టెంపుల్కి వెళ్ళిపోయాము. డాడీ వాళ్ళకి కొంచెం సెంటిమెంట్ అనమాట. యాక్చువల్గా డాడీ వాళ్ళకి కాదు, నానమ్మ తాతయ్యకి బాగా సెంటిమెంట్ ఈ టెంపుల్. ఇంక ఇక్కడ చాలా ఫేమస్ అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ నాగదేవతలు ఇవన్నీ చాలా బాగా చేస్తారనమాట. షష్ఠికి, నాగుల చవితికి ఇక్కడ అసలు జనం ఫుల్ ఖాళీ ఉండరనమాట అసలు. నెక్స్ట్ అయితే టెంపుల్ ఇదైతే బయట ఫుల్ వ్యూ అనమాట. మనం టెంపుల్కి వెళ్ళిపోదాము. ఇదే ఎంట్రన్స్ అనమాట. మనం సైడ్ నుంచి వచ్చాం కదా. ఇదైతే టెంపుల్ మొత్తం ధ్వజస్తంభం ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము మా సిస్టరు నేను. ఫస్ట్ టెంపుల్లో అదే ప్రదక్షిణ చేసి వద్దాం రావే అంటే ప్రదక్షిణకి అయితే వెళ్ళిపోయామన్నమాట ఇద్దరం. ఇంకా మా వారు, మా పిల్లలు ఇంకా అందరూ లోపలికైతే వెళ్ళిపోయారు. మాకంటే ఫస్ట్ వచ్చేసారు. వాళ్ళు కార్లో వెళ్ళారనమాట. మేమే పెద్ద స్టైల్గా బండి మీద వెళ్ళాము. ఎండకైతే మళ్ళా మళ్ళా మాడిపోయాం కూడా అసలు. ఆ రోజు మామూలుగా లేదు. ఏప్రిల్ 29th అనమాట ఈ వీడియో. అప్పుడు వెదర్ అసలు చెప్పక్కర్లేదు కదా, అందరూ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా ఇదైతే టెంపుల్ ఓవర్ వ్యూ. మా చెల్లి అయితే ఇంటర్ ఎగ్జామ్స్ రాసింది. దేవుణ్ణి ఏం కాకపడుతున్నావే అంతలా తిరుగుతున్నావంటే మ్యాథ్స్లో బాగా వచ్చేయాలి మార్కులు అంటుంది. ఫైనల్గా అయితే పాస్ అయింది. నాకులాగా దానికి కూడా మ్యాథ్స్ అంటే చాలా భయం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాం మేము.
ఇంకా బాగా కాకపట్టవే దేవుణ్ణి అయితే అన్నాను నేను. అయితే నెమలి అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం కదా నెమలి, ఇదైతే దేవుడు అనమాట. లోపల వీడియో కొంచెం చాలా భయపడతా భయపడతా తీసాను అనమాట, పంతులు గారు ఏమన్నా తిడతారేమో అనేసి. ఇంకా అలా అన్ని సర్దడం అయితే స్టార్ట్ చేసాము. వీడియో కోసం నీట్గా డెకరేషన్ కూడా చేసేసాం అనమాట పూజకి. ఇంకా నెక్స్ట్ అలాగైతే అందరూ వచ్చేసారనమాట. మా ఫ్యామిలీ మాత్రమే వెళ్ళాము, మా ఫ్యామిలీ మా వదినాల ఫ్యామిలీ అంతే, ఇంకా అంతకుమించి పెద్దగా ఎవరిని పిలవలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పరవన్నం. అమ్మ అయితే మనవరాల కోసం జీడిపప్పులు కిస్మిస్ బాగా భారీగానే వేసింది, కానీ మనవరాలు అయితే అప్పుడే తింది కదా అన్నా నేను అమ్మని. ఇంకా నెక్స్ట్ అయితే సెల్ఫీ తీసుకుందాం నన్ను అంటే నువ్వు వెయ్యయ్యో బొమ్మలు పెట్టేస్తావు మేము రావన్నారు అందరూ. మళ్ళీ నేను అయితే చిన్న స్నాప్ అలా తీసేసుకుని ఇంకా పూజకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా పూజారి గారు అయితే వచ్చేసారనమాట. అన్నయ్య అయితే రెడీగా కూర్చున్నాడు. ఇంకా మా అమ్మాయి చూడండి, అమ్మ స్టార్ట్ అయిపోయిందా అని అయితే అడగడానికి వచ్చింది. ఇంకా నెక్స్ట్ అలా వాళ్ళైతే బాగా అల్లరి చేస్తున్నారనమాట. పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేసేసారు. ఇంకా అన్నయ్య వదిన ఇంకా అలా పూజలో కూర్చుని బాగా ఏం పట్టుకుంటుంది ఏం పట్టుకుంటుంది, ఇంకా అందరిలోనూ అదే ఎగ్జైట్మెంట్ అనమాట, ఇవాళ ఏం పట్టుకుంటుందో చూద్దాము అనేసి. మా పిల్లలైతే ఫస్ట్ బుక్ ఇంకా ఏమో నాకు సరిగ్గా గుర్తులేదు కానీ బుక్ గోల్డ్ పట్టుకుందనమాట మా అమ్మాయి అయితే. నెక్స్ట్ మా అబ్బాయి కూడా అంతే, వాడైతే క్యాష్ పట్టుకున్నాడు ఫస్ట్. ఇంకా మా దాన్వి చూడండి, పంతులు గారు ఏదో చెప్పేస్తున్నారు ఏదో వినేయాలన్నట్టు దాని ఎగ్జైట్మెంట్ చూడండి అలా చూస్తుందనమాట. కానీ పాపం చాలా సఫర్ అయిందండి ఆ రోజు, ఫుల్ వేడిగా ఉంది టెంపుల్లో మాత్రం. ఇంకా నెక్స్ట్ అయితే మేమందరం అసలు ఏం పట్టుకుంటుంది ఏం పట్టుకుంటుంది అని అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే బంగారం పట్టుకుంది. మా వదినేమో మేనత్త పోలికలే వచ్చినాయి మొత్తం మా మేనకోళ్ళకు కూడా అంటుంది. ఎందుకంటే నాకు గోల్డ్ అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. అంటే సేవింగ్స్ వైజ్గా వేసుకోవాలి ఉండాలి అని కాదు, ఎక్కువ సేవింగ్స్ అవుతాయి కదా గోల్డ్ కొంటే. ఆ గోల్డ్ గురించి అయితే నేను వేరే వీడియోలో మాట్లాడతాను. నెక్స్ట్ అయితే క్యాష్ పట్టుకుంది అనమాట. ఆ నెక్స్ట్ అయితే బుక్ పెన్ను పట్టుకుంది. పోన్లే ఆడపిల్లకి ఏదైనా అంతే కదండి, ఇంకా బంగారమే కదా అంటా ఉంటుంది మా వదిన ఎప్పుడు అంటుంది అనమాట, మొత్తం మేనత్తయ్య వచ్చినాయి మొత్తం మేనత్తయ్య వచ్చినాయి అని. నేను చెప్తానమాట, మా పిల్లకి మేనత్తయ్య రాకపోతే నీకు ఎందుకు వస్తాయి వదిన అంటానమాట. ఇంకా అలా ఉంటుంది మా ఫైటింగ్ ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ ఫైట్ లాగా. నేనైతే కొంచెం ఫేస్ హైడ్ చేశానండి, ఎందుకంటే చిన్నపిల్ల కదా, నా వరకు నాకు సాటిస్ఫైయింగ్గా అనిపించదు అప్పుడే యూట్యూబ్లో పెట్టడం అదిని, అందుకనే ఇగ్నోర్ చేశాను. మీరైతే ఏమనుకోవద్దు, ఇంత చూపించింది ఫేస్ చూపించలేదని మాత్రం అనుకోవద్దు. మా మేనకోళ్ళు ఫస్ట్ ఇయర్ బర్త్డేకి అయితే నేను ఖచ్చితంగా తన ఫేస్ రివీల్ చేస్తానన్నమాట. ఇంక ఇంతేనండి ఈ వీడియో. మీలో ఎంతమంది మదర్స్ చూస్తున్నారు ఈ వీడియో? మీ పిల్లలు అన్నప్రాసానికి ఏమేమి పట్టుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. Thanks for watching. Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.